హాయ్, ఈ రోజు మనతో ఉన్నారు ఎస్ తన కామెడీతో కడుపుబ్బా మనల్ని బాగా నవ్వించే సప్తగిరి గారు. మరి తనలోని వెరైటీ వెరైటీ యాంగిల్స్ అన్ని మనకు చూపించబోతున్నారు యాజ్ ఎ హీరోగా Sapthagiri Express Movie ద్వారా. మరి ఈ సినిమా గురించి బోల్డ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు సప్తగిరి గారు. ఇంకెందుకు ఆలస్యం, తనతో కాసేపు చిట్చాట్. హలో సప్తగిరి గారు, హాయ్, ఎలా ఉన్నారండి?
సూపర్.
సూపర్. మేము కూడా చాలా చాలా ఆనందంగా ఉన్నాం. ఎప్పుడు మమ్మల్ని తన కామెడీతో కడుపుబ్బా నవ్వించే సప్తగిరి గారు హీరో అయిపోయి Sapthagiri Express లో దూసుకొస్తున్నారు. సో Sapthagiri Express మీ పేరునే సినిమా టైటిల్ గా పెట్టారు.
అవును,
అది ఏంటి అంటే అనుకోకుండా జరిగిందా లేకపోతే అలా పెడితే బాగుంటుందనా ఎలా జరిగింది?
ఇది అందరికీ తెలిసిన విషయమే. ఫస్ట్ నా మూవీకి కాటం రాయుడు అని టైటిల్ పెట్టుకున్నాను.
అవును
మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆ సాంగ్ పాడారని ఆ పాట ఆ పాట బాగా ప్రాచుర్యం పొందింది.
అవును
ఆ టైటిల్ నేను పెట్టుకోవడం వల్ల తప్పకుండా నాకు మంచి హైప్ వస్తుందని అది నేను మా బ్యానర్లో రిజిస్టర్ చేసుకున్నాను.
రిజిస్టర్ చేసుకున్నారు. ఓకే
అనుకోకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అడగడం, మెగా అభిమాని నేను అది కాదని లేకపోవడం, ఇమ్మీడియట్గా వెళ్ళి ఇవ్వడం, ఆ కృతజ్ఞతతో సప్తగిరి అంటే మ్యాక్సిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ cinema అయిపోయింది.
ఓకే.
ఆల్మోస్ట్ సీజీల వర్క్ అంటే టైటిల్ కార్డ్ వర్క్ అంతా అయిపోయింది.
సో కాటమరాయుడు అనే ఫిక్స్ చేసుకొని సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు షూటింగ్ చేసేసారు.
ఎవ్రీథింగ్ కంప్లీట్, షూటింగ్ చేసేసాం.
ఓకే.
ఆల్మోస్ట్ మూవీలో కూడా కాటం రాయుడు కాటం రాయుడు అని పిలుస్తుంటారు. నా నేమ్ బోర్డ్ కాటం రాయుడు అని ఉంటుంది.
ఓ
అండ్ మోషన్ పోస్టర్లు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ఇంకా త్రీ డేస్లో మేము రిలీజ్ చేస్తున్నాం అనగా మాకు ఫైనల్ పొజిషన్లో కాల్ వచ్చింది, నాకు ఆ టైటిల్ కావాలని.
ఓ ఓ ఓకే. ఎవరు చేశారు?
సో ఆయన అడిగా, అవునండి శరత్ మరార్ గారు ఫోన్ చేశారు.
పవర్ స్టార్ చేశారు. ఓకే ఓకే శరత్ గారు.
ఆ ఫోన్ చేసిన వెంటనే అసలు మా ఆఫీస్ మొత్తం ఒక తెలియని ఒక ఆనందం, ఆనందంతో పాటు అలజడి, ఏంటి ఇలా ఫోన్ కాల్ వచ్చింది, తప్పకుండా మనం ఒకసారి కూర్చొని ప్రొడ్యూసర్ గారితో డిస్కస్ చేశాను. నో డౌట్ గిరి, మనం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేద్దాం, అది నువ్వు పైగా నువ్వు మెగా అభిమాని, నువ్వు తప్పకుండా నువ్వు ఇవన్నీ రెడీ సార్, నేను రెడీగా ఉన్నాను, అంటే మీకు సార్ మాట చెప్దామంటే మేమందరూ వెళ్ళి శరత్ మురారు గారిని కలవడం, సార్ చాలా ఆనందంగా ఉంది సార్, మేము పెట్టుకున్న టైటిల్ ఇంత పెద్ద సినిమాకి మాకు అవసరమైందని చెప్పి వాళ్ళకి కృతజ్ఞతపూర్వకంగా ఇచ్చి రావడం. ఆ కృతజ్ఞత మాకు అంటే ఆయన గొప్పదనం, పవర్ స్టార్ గారి గొప్పదనం ఏంటంటే వీళ్ళు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిన తర్వాత నాకు టైటిల్ ఇచ్చారని వాళ్ళకి నేను ఏదో రకంగా ఉపయోగపడాలి అని చెప్పి ఆయన అసలు షాక్ అండి అందరికీ.
అవును.
ఆ భ్రమలో ఉండిపోయాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మా ఆడియో ఫంక్షన్కి రావడం, ఉండడం కాకుండా మమ్మల్ని అందరినీ ప్రేమతో పలకరించడం, అది నేను నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరు, అక్కడ జరిగింది వేరు.
ఆడియో ఫంక్షన్కి రావటం.
ఆయన వచ్చి అసలు వన్ అవర్ వరకు అక్కడ వెయిట్ చేసి మా ప్రోగ్రామ్స్ అన్నీ చూసి చాలా బాగుందని చెప్పి, సప్తగిరి నేను ఇంతవరకు నా సినిమాలు ఎక్కువ చూసుకోను, నా కమెడియన్ సప్తగిరి అంటే ఇష్టం, సప్తగిరి సినిమా చూడాలనుకుంటున్నానని ఆ మాట చెప్పడం. ఈ ఆ పవర్ స్టార్ గారు వచ్చిన తర్వాత చాలా హైప్ క్రియేట్ అయింది మా సినిమాకి.
అవును అవును.
అప్పుడు ఇంకా భయం పెరిగిపోయింది నాలో, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే నా సినిమా చూస్తున్నారు చూస్తున్నారు అంటే ఆయన్ని రీచ్ చేయగల సబ్జెక్టు మన దీంట్లో ఉందా అని ఒకసారి మొత్తం రీచెక్ చేసుకొని రీక్లాస్ చేసుకొని టోటల్ అన్నీ ఒకసారి క్యాల్కులేషన్ చేసుకొని ఈరోజు ఇరవై మూడుకి సిద్ధంగా ఉన్నాం. సో భగవంతుడు చూద్దాం, మంచి రాత రాశాడు అనుకుంటున్నా.
భగవంతుడు ఆల్రెడీ మీకు ఆ పాజిటివ్ వైబ్స్, ఆ సక్సెస్ అనేది మీ టైటిల్ దగ్గర నుంచే స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది మేడం.
ఎందుకంటే బేసిక్ గా సినిమా అంతా రెడీ అయిన తర్వాత, సినిమా నచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు కొనడం కానీ తీసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది.
అవును అవును అవును
మీకేమో ఆ ఇంట్రెస్ట్ అనేది టైటిల్ నుంచే స్టార్ట్ అయిపోయింది. ఆ టైటిల్ ఆల్రెడీ నచ్చేసి వేరే వాళ్ళు తీసుకోవాలి అనుకున్నారు.
టైటిల్ ఇస్తాను.
అది కూడా వేరే కూడా కాదు, మన పవర్ స్టార్ గారే ఇంట్రెస్ట్ చూపించారు.
అవును అవును అవును
సో అక్కడి నుంచి అంత హైప్ క్రియేట్ అయిపోయింది మీ సినిమాకి టైటిల్ దగ్గర నుంచి.
అయిపోయింది. అవునండి అవును thank you thank you thank you.
సో ఇంకా తిరుగులేదు, ఆ power అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది.
మళ్ళీ ఆ తర్వాత కాటం రాయుడు తర్వాత మేమేం పెట్టుకోవాలి టైటిల్ అనే ప్రాసెస్లో చాలా చర్చలు జరిగాయి. మేము చాలా టైటిల్స్ అనుకున్నాం రకరకాల. కాటం రాయుడు అయిపోయింది, కోనేటి రాయుడు పెట్టుకుందాం అంటే వన్స్ టైటిల్ ఇచ్చేసిన తర్వాత దానికి సంబంధం లేకుండా ఉండాలి, మళ్ళీ అది బాగుండదు అని చెప్పి కోనేటి రకరకాలుగా అనుకున్నాం.
ఓకే,
పైగా మాకు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చాయి. నా నేమ్ బోర్డు అవన్నీ కూడా సప్తగిరిని మార్చాలి, మళ్ళీ అది ఏ టైటిల్ అనుకుంటే ఆ టైటిల్ మార్చాలి.
అన్నీ ఓకే ఓకే
సో అది సీజీ వర్క్ మొత్తం చాలా లాంగ్ ఉంటుంది. సరే ఏదైనా సరే ఇంకా ఆ కనపడకూడదు, ఆ ఛాయలు కనపడకూడదు, కంప్లీట్గా వాళ్ళకి ఇచ్చినట్టు ఉండాలని చెప్పి మేము రకరకాల ట్రయల్స్ చేసి వేసి వేసి సరే నా లైఫ్లో నేను కమెడియన్గా ఒక మంచి సక్సెస్ సాధించిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఆ మూవీ నా సినిమాకు ఒక బ్యాక్ బోన్ లాంటిది.
ఓకే అవును,
Next recent last movie Express Raja, ఆ సినిమా కూడా నాకు చాలా మంచి పేరు తీసుకొచ్చింది. సో ఇది సెంటిమెంట్ బాగుంది, దీని ఎక్స్ప్రెస్ సెంటిమెంట్ బాగుంది, దీన్ని బేస్ చేసుకుని చేద్దామని చెప్పి ఆలోచిస్తున్న ఆలోచిస్తున్నా సమ్ ఈ డిస్కషన్లోనే Sapthagiri Express పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి సింగిల్ షాట్ డన్, బాగుంది, ఎక్స్ప్రెస్ బాగుంది.
ఎక్స్ప్రెస్ సెంటిమెంట్ బాగుంది.
సో అవునండి Sapthagiri Express బాగుంది అంటే నేను మా ప్రొడ్యూసర్ గారికి వీళ్ళకి అందరూ చెప్పాను, మా డైరెక్టర్ గారికి అందరికీ, అన్న Sapthagiri Express పెడదాం బాగుంది, ఎందుకంటే బిఫోర్ నా మూవీస్ ఉన్నాయి అవన్నీ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయంటే వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
మీదేనా ఐడియా Sapthagiri Express పెడితే బాగుంటుందని? ఓకే ఓకే
సరే ఫాంట్ రాయించని చెప్పి ఇమీడియట్గా Sapthagiri Express రాయగానే ఇప్పుడు చూస్తున్న లోగో అంతా చాలా బాగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది.
సో ఎక్కడెక్కడ సప్తగిరి కనిపిస్తున్న సినిమాలో అక్కడంతా కాటమరాయుడు ఉండాలి బేసిక్గా.
కాటన్ రాయుడు
ఇప్పుడు మరి అంటే మీరు ఆల్రెడీ మీ పేరు అందులో మళ్ళీ ఓ సో చాలా డబుల్ వర్క్ అయితే మీకు.
ఇప్పుడంతా మార్పించాము, మళ్ళీ రీడబ్బింగ్ అందరు ఆర్టిస్టులు అందరిని పిలిపించి, అవును మళ్ళీ రీడబ్బింగ్ చేపించి మళ్ళీ నేమ్ ప్లేట్ అన్ని మార్చి అన్నీ చేసాం. బట్ అది చాలా చాలా చిన్న విషయం అండి.
అవును,
ఈరోజు పవర్ స్టార్ గారు రావడం అనేది మాకు కొన్ని కోట్ల పబ్లిసిటీ, అవును అంటే కొన్ని కోట్ల రూపాయల వాల్యూ చేసే పబ్లిసిటీ.
ఆయన రుణం ఉంచుకోరు అసలు. అవును అవును
ఈరోజు నా ఫేస్బుక్లో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు పెడుతున్న కామెంట్స్ ఎవ్రీథింగ్ బయట అడుగుతుంది, అన్న మేము ఉన్నాం మేము ఉన్నాం, నీ ఫస్ట్ డే జర్నీ నుంచి మేము చూసాం, నువ్వు ఎంత కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చావు అనేది ఇవన్నీ మేము అబ్జర్వ్ చేస్తున్నాం అని వాళ్ళు చాలా ఆప్యాయంగా మనకు మెసేజ్లు పెడుతున్నారు.
అవును అవును సూపర్.
కష్టానికి తగ్గ ప్రతిఫలం తగ్గుతుంది నీకు, పైగా నువ్వు ఎంత నిజాయితీ గల మెగా అభిమాని అయితే నువ్వేం కోరుకోకనే నీకు ఇంత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తారు.
ఓకే, వరం వచ్చింది.
అదే నేను ఇవన్నీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును
నేను మామూలుగా కాటన్ రాయుడు పెట్టాము ఇదన్నీ, ప్లస్ స్క్రిప్ట్ రాయకముందు ఇంకో చిన్న నేను అంటే ఈ సినిమాకి నేనే స్క్రిప్ట్ రాసుకున్నాను, కొన్ని కొన్ని సీన్స్ అండ్ మ్యాక్సిమం additional screen play అవన్నీ రా అవునండి అది రాశాను.
అవును విన్నాను, మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో అనేసి విన్నాను.
రాయకముందే నేను మెగా అభిమానిగా ఒక సీన్ పెట్టాను ఈ సినిమాలో. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా జరగకముందు అంటే టైటిల్ ఇవ్వకముందు ఇవన్నీ రాయకముందే చాలా అది మూవీలో చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది.
ఓకే.
కాకెక్కిందో లమ్మి కాకెక్కిందో లమ్మి నన్నేను వెచ్చానంటే కాకెక్కిందే. కాకెక్కిందో లమ్మి కాకెక్కిందో లమ్మి నాలకే కిక్కిస్తుంటే కాకెక్కిందే.
ఈ సప్తగిరి ఇప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అంటే ఆల్రెడీ ఒక ఎక్స్ప్రెస్ ఉంది కాబట్టి దాన్ని పెట్టుకొని ట్రైన్ కాబట్టి ఆ ఎక్స్ప్రెస్ గురించి జర్నీ అనేది తెలిసింది మాకు.
అవును,
మిగతా ఎక్స్ప్రెస్ రాజా అది ఒక డిఫరెంట్ టైప్. ఈ Sapthagiri Express అంటే ఎందులో ఇందులో ఏముంటుంది? సప్తగిరి అంటే బేసిక్గా ఫన్ ఫీల్డ్ పర్సన్, ఎంటర్టైనర్.
అవును అవును.
సో ఈ ఎక్స్ప్రెస్ లో ఏం ఉండబోతుంది?
ఈ ఎక్స్ప్రెస్లో ఏముంటుందంటే ఒక్క విషయం మాత్రం క్లారిటీ చెప్తున్నా అంటే, మీరు ఇంతకు ముందు సప్తగిరిని చూశారు, సప్తగిరి ఇంత పేరు బయట సంపాదించుకున్నాడు యాజ్ ఎ కమెడియన్గా. అంటే అక్క అనే సప్తగిరి మాత్రం ఈ సినిమాలో కనపడ్డు. ఎంటైర్లీ ఆ కామెడీ చేసి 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 నాకు ఒక మొనాటమీ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ నాకు నేనుగా నమ్ముకొని ఒక కామెడీయే కాదు మిగిలిన కూడా చాలా చేయగలను అంటే ఒక ఎమోషన్ కానీ, ఒక సెంటిమెంట్ కానీ, ఒక చిన్న సైజు అంటే ఒక యాక్షన్ సీక్వెన్స్ కానీ, ఎవ్రీథింగ్, ఒక పర్ఫార్మెన్స్ కానీ, ఇవన్నీ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ నాలో నేను నమ్ముతాను.
ఓకే.
ఫస్ట్ నన్ను నేను నమ్మాలి కదండి, నేను నమ్మి వాటిపైన ఫోకస్ ఎక్కువ పెట్టాను.
ఓకే.
అంటే Saptagiri Express motion poster launch చేసిన రోజే ఒక చిన్న ఎమోషన్లో సప్తగిరి విశ్వరూపం చూస్తారండి ఈ సినిమాలో అని చెప్పాను. ఆ తర్వాత మళ్ళీ యావిడ్కి వెళ్ళి చెక్ చేసుకుంటే ఇంత ముందున్న సప్తగిరికి నా మూవీలో నేను కనపడుతున్న విధానానికి హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంది, తప్పకుండా ఇది ప్రజలు మెచ్చుకుంటారనే ఆ ఒక హోప్తోనే ఇందులో ఒక మూడు నిమిషాలు నాన్ స్టాప్ సింగిల్ షాట్ ఒకటి చేశానండి.
ఓకే.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ the great దాన ఎన్టీ రామారావు గారిది దానవీర శూరకర్ణ మూవీలోని ఏమంటివి ఏమంటివి అనే డైలాగ్ నుంచి చివరికి కర్ణుడికి పట్టాభిషేకం చేసేంత వరకు ఒక సింగిల్ షాట్ని చేశాను.
ఓకే.
అది పెట్టాను, ఎఫ్బీలో పెట్టాను. ఒక మైండ్ బ్లోయింగ్ Response వస్తుంది.
Response. Okay.
అంటే ఇతను ఎందుకన్నాడు ఆ మాట అనే దానికి ఈరోజు రుజువైందండి. నేను డబ్బింగ్లో చెప్పిన వర్షన్ పెట్టాను. ఆ డైలాగ్ చూసి అందరూ నిజం, ఎస్ సప్తగిరి విశ్వరూపమే, అంత తెలుగు అంత ప్రస్పగా చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నారు, చిన్న చిన్న ఒత్తులు మిస్టేక్ ఉన్న వాళ్ళు చెప్తున్నారు, బ్రదర్ ఇంకా చెప్పుంటే బాగుండు మీరు, బట్ ఇదే ఆవేశం అసలు సూపర్, దీని గురించి అసలు మాట్లాడడానికి వీల్లేదు.
Okay.
బట్ ఆ రిప్లైస్ కూడా నేను ఇప్పుడే ఆన్సర్ ఇస్తున్నాను, అది ఓన్లీ ఫర్ పబ్లిసిటీ పర్పస్ నేను చెప్పేసాను
Okay. ఓకే. ఆ వర్షన్ అక్కడ ఆ రోజు.
డబ్బింగ్లో చెప్పింది. బట్ మూవీలో మాత్రం పర్ఫెక్ట్గా చెప్పాను, పర్ఫెక్ట్ విత్ ఒత్తులు అవన్నీ కూడా పర్ఫెక్ట్గా పెద్ద పెద్ద వాళ్ళని కనుక్కొని, ఎందుకంటే అది దాన్ని చెడపకూడదు మనం, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం చేయకపోయినా పర్లేదు, ఆ ఫ్లేవర్ అలాగే ఉండాలి.
ఓకే. ఒత్తి ఒత్తు ఒత్తులు అన్నీ. ఓకే. అవును అవును, ఆ ఫ్లేవర్ అలాగే ఉంటుంది ఒరిజినల్.
దాన్ని నేను పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర సజెషన్ తీసుకొని ఆ డైలాగ్ వాళ్ళందరికీ చూపించి right super brother, maximum eighty ninety percent marks పడ్డాయి, రైట్ డన్ సూపర్, నువ్వు చెప్పావంటే గ్రేట్, అందులో ఇంత పర్ఫెక్ట్గా చెప్పంటే చాలా గ్రేట్, సూపర్ అన్నారు.
ఓకే.
అది చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. మీరు అదే మళ్ళీ చెప్పడం ఏంటంటే ఇంతకుముందు చూసిన అక్క సప్తగిరి సుసుకెళ్ళి వస్తానక్క సప్తగిరి అని ఆ కమెడియన్ సప్తగిరి అయితే ఈ సినిమాలో కనపడండి.
అవును, ఆ ఎక్స్పెక్టేషన్స్తో రావద్దు.
ఆ ఎక్స్పెక్టేషన్స్ రావద్దు.
ఓకే, ఉంది, ఓకే, కానీ అదే మైండ్తో అలాగే ఉంటుందేమో అన్నట్టుగా రావద్దు.
అలా కామెడీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కామెడీ లేకపోతే అలాగే ఉంటుందేమో అనేది మాత్రం రాకూడదు.
ఓకే,
ఎందుకంటే నేను ఇప్పుడు నాకు సినిమా చూపించిన వాళ్ళు, నేను కొంతమంది నా ఫ్రెండ్స్ వాళ్ళ సర్కిల్ అందరూ చూపించాను, కొంతమంది జర్నలిస్టులకు చూపించాను, ప్రతి ఒక్కరు చూపించాను.
ఓకే,
వాళ్ళు వేసిన మార్క్స్ ఏంటంటే hundred hundred percent fifty percent comedy ఉంటే ఆ కామెడీ కన్నా మించి నువ్వు the best performance చేసావు.
ఓకే,
అట్ the same time ఇంతకుముందు ఉన్న సప్తగిరి కనపడలేదు, నువ్వు చేసిన సెంటిమెంట్ సీన్స్లో మా కళ్ళలో నీళ్ళు వచ్చే బ్రదర్ అన్నారు.
wow, super.
ఉన్నా నువ్వు ఉండు మామా.
అవమానం ఇంకోటి చేద్దాం.
ఇంకోటి చెప్తా, రెడీ.
ఈ Sapthagiri Express జనరల్గా ఒక సినిమా త్రూ ఏదో ఒక రకంగా ఒక పాయింట్ ప్రేక్షకులకు అందిస్తారు.
యా అవును, ఈ సినిమాలో రెండు అందించాను మేడం.
ఈ సినిమా త్రూ మీరు ఏం అందించారు? ఓకే,
నేను రెండు పాయింట్లు కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేశాను. ఒకటి, ఈ సినిమా నేను సెలెక్ట్ చేసుకోవడానికి కారణం, ఫస్ట్ వచ్చి ఒక తండ్రికి కొడుక్కి మధ్య మీరు నాలుగు వేరే వేరే ప్రాస్పెక్ట్స్ చూసింటారు, వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ ఎలా ఉంటాయి, ఆయన ఒకటి చదవమంటాడు, ఇతను ఒకటి చదువుతాడు, చాలా మంది ఉంటారు.
చూసారు. అవును అవును
కానీ ప్రతి ఒక్కరికి మనసులో ప్రతి ఒక్కరు మన సినిమా ఫీల్డ్కి రావడానికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును అవును
ప్రతి ఒక్కరికి సినిమాలోకి వెళ్ళాలి, ఎదగాలి, సినిమాల్లో మన టాలెంట్ చూపించుకోవాలి అని ప్రతి ఒక్క స్టూడెంట్కి ఉంటుంది, ప్రతి ఒక్క వీళ్ళ ఉంటుంది, మనసులో అది ఉంటుంది.
పర్సెంట్ ఉంటుంది. అవును అవును,
సినిమా చూసినప్పుడు అరే మనం కూడా ఇలా చేయగలమా అని. నేను ఈ పాయింట్ డిస్కస్ చేశాను. ఈ పాయింట్ ఎలా డిస్కస్ చేశానంటే, నాకు సినిమాలోకి వెళ్ళాలని ఇంట్రెస్ట్, మా నాన్నకి పోలీస్ అవ్వమని ఇంట్రెస్ట్.
ఓకే,
నేను ట్రైలర్లో కూడా ఒక డైలాగ్ చెప్పాను, పోలీస్ అయిపోయి ఒక విషయం బాగా అర్థం చేసుకోండి, అరే ఐపీఎస్ పాస్ అవరా, ఐఏఎస్ పాస్ అవరా అంటుంటాడు. ఏదో చాలా ఈజీగా, ఏదో ఇంటికి ఒక ఐస్ క్రీమ్ తిన్నా అన్నట్టు. అదేదో నువ్వయ్యేది ఐఏఎస్ ఐపీఎస్, మా నాన్న నేను క్వశ్చన్ చేస్తాను, నువ్వు అవ్వచ్చు కదా ఐఏఎస్ ఐపీఎస్, నేను ఐఏఎస్ ఐపీఎస్ కొడుకుగా హ్యాపీగా దర్జాగా బతికేవాడిని, అప్పుడు నీకన్నా పెద్దోడే ఉన్నా, నువ్వు మాత్రం కానిస్టేబుల్, నేను మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ అయిపోయి నువ్వు వాళ్ళ ఐఏఎస్ ఐపీఎస్ ఫాదర్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తావు నాన్న అంటాడు.
అవును, అంతే కదా.
ఆ రోజుల్లో మా నాన్న చదివించారు అది ఇలా డిస్కషన్ ఉంటుంది ఇలా, ఇది బాగుంటుంది.
ఉంటుంది. అవును, ఓకే
ప్లస్ దీనికి తోడు స్టోరీలో ఒక టర్నింగ్, నా లైఫ్లో టర్నింగ్, ఆ టర్నింగ్ కూడా మీరు చాలా బాగా మెచ్చుకుంటారు.
ఓకే, అవునా?
ఆ టర్నింగ్ కూడా మీరు చాలా బాగా, అవును మొత్తం చెప్పేసినట్టున్నాను యాక్చువల్గా, అయినా పర్లేదు.
సో అది రివీల్ చేయకొద్దు, సినిమా చూస్తే తెలుస్తుంది మాకు. ఏం లేదు, ఏం చెప్పలేదు మీరు.
అవును, Thank you. అది మీకు బాగా నచ్చుతుంది సినిమాలో.
ఓకే.
సో ఓవరాల్గా నేను చెప్పడం ఏంటంటే ఈ సినిమా నేను కామెడీ చేశాను, ఇంకా నా మార్క్ ఉంటుంది కామెడీ.
Okay.
Comedy కొన్ని సీన్స్ బాగా నవ్వుతారు, అది అది ఇష్టం నాకు.
Sentiment, ఎమోషన్స్. ఓకే.
నేను ఒక seven years eight years assistant డైరెక్టర్గా నేను పనిచేసినందుకు నా థాట్స్ ఎలా ఉంటాయి, నేను ఆ కమెడియన్గా అవడం అనేది ఒక హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్గా అయింది. ఇంతకుముందే మీకు చెప్పాను, అనుకోకుండా అయిపోయానంటే వాళ్ళు చేశారు, అప్పుడున్న పరిస్థితుల్లో కమెడియన్గా అయిపోయాను.
అవును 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 అవును.
సో దాని ద్వారా ఒక లైఫ్ వచ్చింది, ఒక పేరు సంపాదించుకున్నాను. బట్ నేను సెవెన్ ఒక సెవెన్ ఇయర్స్ సిన్సియర్గా ఒక అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశాను, కొన్ని మంచి మంచి సినిమాలు పనిచేశాను.
ఓకే.
అప్పుడు నా నాలెడ్జ్ ఉంది, అప్పుడు నేనేం సంపాదించుకున్నాను. ఆ సెవెన్ ఇయర్స్కి ఒక అర్థం చెప్పాలి. ఆ సెవెన్ ఇయర్స్కి ఇప్పుడు ఏదో ఒక ఆర్టిస్ట్కి వచ్చేసాం, లైఫ్ వచ్చేసిందనే ఇలా బతికాను కదా.
అవును కాదు.
అప్పుడు నేను ఒక నాలెడ్జ్తో ఉన్నాను, అప్పుడు కష్టపడ్డాను, రాత్రి రోజులు కష్టపడ్డాను.
అవును.
ఆ సెవెన్ ఇయర్స్ ఉంది నాకు లైఫ్. దానికి ఇప్పుడు one by one step by step వేసుకున్నాం.
ప్రతిఫలం. ఓకే.
లైఫ్లో ఒక చిన్న వేరియేషన్ ఉంటుంది. కమెడియన్గా బతికి బతికి ఏముంటుంది చెప్పండి అంటే, డబ్బులు వస్తున్నాయి అనేది మ్యాటర్ అంటే కమెడియన్గా ఇప్పుడు నన్ను అందరూ ఒకటే అడిగారు, కమెడియన్గా మంచి పొజిషన్లో ఉన్నావు, కమెడియన్గా బాగా డబ్బులు సంపాదించుకుంటున్నావు, కమెడియన్గా మంచి లైఫ్ భవిష్యత్తు ఉంది మీకు, ఇంకెందుకు సడన్గా హీరో హీరో అంటే, కమెడియన్గా మంచి భవిష్యత్తు ఉంది, కమెడియన్గా ముందుకు వెళ్తున్నావు, కమెడియన్గా ఎదుగుతున్నావు అంటే అలా ఎదుగుతున్నట్టు అక్కడ ఏంటి దాని చుట్టూ ఉన్నది ఒకటే డబ్బే.
<laughs> అవును అవును, అంతే కదా.
డబ్బు వస్తున్నప్పుడు ఎందుకు డబ్బు పోగొట్టుకుంటాను? నా ఉద్దేశంలో మాత్రం డబ్బు అయితే ప్రధానం కాదు, మనకు సాటిస్ఫాక్షన్గా బతకాలి.
ఓకే.
నాకు కమెడియన్గా వచ్చేసి ఏం చేస్తాం, పొద్దున్న లేస్తాం, వెళ్తాం, వస్తాం, కొన్ని క్యారెక్టర్ పేరుతాయి, కొన్ని క్యారెక్టర్ వర్కౌట్ కావు, దానికన్నిటికీ మన రెస్పాన్సిబిలిటీగా ఉంటాం. Sapthagiri కామెడీ పైలేదు అంటారు, ఓ దాంట్లో బాగా వెళ్ళింది, బాగా వర్కౌట్ అయింది, అవన్నీ దేని ద్వారా వస్తాయి? సప్తగిరి వల్ల రావు, అక్కడ రాసే రైటర్ల వల్ల, అక్కడ రాసే డైరెక్టర్ల వల్ల, ఆ క్యారెక్టర్ వల్ల పేరు వస్తాను.
క్యారెక్టర్. అవును అవును అవును.
దానికి సప్తగిరి ఇంత అంత హెల్ప్ అవుతాడే తప్ప సప్తగిరి అనుకుంటే సినిమా నిలబెట్టేది, ఏదో కామెడీ చేసి నిలబెట్టామంటే నిలబెట్టలేడు. అట్లా అనుకుంటే నేను చేసిన సినిమాలన్నీ మెగా హిట్లు అయిపోతాయి.
ఓకే.
సో మంచి క్యారెక్టర్లు రైటర్లు కానీ డైరెక్టర్లు మనకి ఇచ్చినప్పుడే అది పెద్ద సక్సెస్ అవుతుంది, దానికి మన పర్ఫార్మెన్స్ తోడు.
ట్రూ.
సో ఈ ప్రాసెస్ డైరె డైరెక్టర్గా అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి నా మైండ్లో ఉంది. సో ఇప్పుడు అవన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎలా చేయొచ్చు, ఇంకా ఫ్యూచర్ కూడా ఇలాగే ఉంటుంది, నో డౌట్.
తీర్చుకుంటున్నారు ఈ సినిమా ద్వారా. ఓకే.
ఇలాగే హ్యాపీగా మనకి ఎంత నాలెడ్జ్ ఉంది.
అంటే మళ్ళీ మీరు క్యారెక్టర్స్ చేయరా?
Sure, done hundred percent.
చేస్తారు.
క్యారెక్టర్ కమెడియన్గా నేను ఆల్రెడీ చేస్తున్నాను కూడా, చేస్తున్నాను, అవకాశాలు వస్తే చేస్తాను, దాని ముందుకు వెళ్తాను.
ఓకే ఓకే ఓకే.
బట్ ఈ టర్న్ అనేది నాకు హండ్రెడ్ పర్సెంట్ నా చాలా నా కోరిక.
ఇవి మీ పర్సనల్ కోరికలు, ఇవన్నీ మీ మీ కోరికలు ఇలా అప్పుడప్పుడు మధ్య మధ్యలో తీర్చుకుంటూ ఉంటారు గ్యాప్ ఉన్నప్పుడల్లా.
అవును,
ఓకే.
చొప్పల రిప్పు రిప్పని ఎగరనివ్వని మనసుని ఏ రమ్మని ఎదురు కమ్మని కలుసుకోమరి కలలని. హ్యాపీగుండాలంటే మనకు ఇంత మెడిసిన్, నెగటివ్ కొంచెం కూడా పెంచుకోకు పాయిజన్.
ఈ Sapthagiri Express స్టోరీ ఇన్వాల్వ్మెంట్లో మీకు కూడా భాగం ఉంది అంటున్నారు.
ఉంది మేడం, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది నేను మా డైరెక్టర్ గారు చెప్పండి,
అంటే లైక్ ఫస్ట్ అంటే డైరెక్టర్ది కాన్సెప్టా లేకపోతే మీ కాన్సెప్టా ఈ సినిమా?
నా కాన్సెప్ట్ మేడం.
మీదే, అరుణ్ గారు కదా?
నేను డైరెక్టర్ కూడా, నేను నాకు అరుణ్ చాలా బెస్ట్ ఫ్రెండ్. అరుణ్ అరుణ్ పవర్ నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్.
ఓకే
నేను డైరెక్టర్ కూడా ముందే చెప్పాను, నేను డార్లింగ్ అని పిలుచుకుంటాను. డార్లింగ్ నేను ఆల్రెడీ ఎంత ప్రిపేర్ చేసుకున్నాను డార్లింగ్, నీకు ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే ఓకే ఈ సప్తగిరి స్టోరీ, Sapthagiri Express అనేది.
నాకు అవును ఇది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నువ్వు ఒకసారి చూడు, అబ్జర్వ్ చేయి, what is what, ఎలా చేద్దాం ఏంటంటే నేనే చేసుకుంటాను.
ఓకే ఓకే
నేను చేసుకున్నా నా స్క్రిప్ట్ అంతా చదివాను, ఈ మార్పులు ఈ మార్పులు ఈ మార్పులు చెప్పిన తర్వాత డైరెక్టర్గా ఒక మార్పు ఉండాలి కదండి.
ఓకే అవును.
నేను నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. అరుణ్ చెప్పాడు ఇప్పుడు ఇలా ఉన్న ఇలా ఉంది దీన్ని ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇలా చేద్దాం. యాజ్ డైరెక్టర్ నాకు చాలా సాటిస్ఫాక్షన్.
ఓకే.
డన్.
సో ఇప్పుడు అరుణ్ గారు ఎప్పుడు ఇంతకుముందు సినిమాలు ఏం చేయలేదు, ఇది ఫస్ట్ సినిమా తనకి, అండ్ మీకు కూడా ఇది ఫస్ట్ సినిమా.
అవును అవును అవును
సో మీకు కూడా కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉంది, అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు కాబట్టి ఆ డైరెక్షన్ నాలెడ్జ్ అనేది మీకు ఉంది.
అవును అవును అవును
సో అలాంటప్పుడు మీరే కదా చేసుకోవచ్చు, మళ్ళీ అరుణ్ గారు కొత్త అతను ఎందుకు పెట్టారు?
లేదు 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 కంపెనీ ఇప్పుడు డైరెక్టర్ ఎప్పుడు గొప్పవారే అనడానికి నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్కి వచ్చాను కాబట్టి మనం ఎంతున్నా ఎంతున్నా ఎలా ఉన్నా మనల్ని మనల్ని డీల్ చేయడానికి ఒక డైరెక్టర్ కావాలి.
ఓకే ఒక పర్సన్ కావాలి. ఓకే
ఆ డైరెక్టర్కి ఎలా ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ సబ్జెక్ట్ గ్రిప్ ఉండాలి.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు అవుట్పుట్ ఏమొచ్చి ట్వంటీ థర్డ్ ఏమొచ్చినా దానికి కారణం బెస్ట్, దానికి కారణం ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ మా డైరెక్టర్.
డైరెక్టర్ ఎందుకు ఈయన చూస్ చేసుకున్నారు అరుణ్ గారిని?
నాకు అరుణ్ బాగా ర్యాప్ ఉంది. అరుణ్ బాగా సి ఇప్పుడు అరుణ్ పవర్ అనే వ్యక్తి ఇప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఇప్పుడు వస్తున్న పెద్ద పెద్ద మూవీస్ కన్నిటికీ అతను సీజీ కో కోఆర్డినేటర్గా ఉంటాడు.
ఓకే.
సీజీ వర్క్స్ అన్ని అతనే చేపిస్తుంటాడు.
ఓ ఓకే
గబ్బర్ సింగ్ కానీ ఆ కానీ ఈ పెద్ద పెద్ద సినిమాలకన్నిటికీ మీరు చూస్తున్న సీజీ అంతా అరుణ్ చేస్తుంటారు.
ఓకే చేస్తుంటారు. ఓకే
అరుణ్కి ఇది కాకుండా అరుణ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒక స్టోరీ పైన ఒక ఎమో ఆ ఎమోషన్ క్యారీ చేయగల ఎమోషన్ ఉంది, grip ఉంది.
గ్రిప్ ఉంది. Okay
ప్లస్ ఇవన్నీ పక్కన పెడితే మంచి కామెడీ టీమ్స్ ఉంది.
ఓకే
అది నన్ను చూస్తే మేమిద్దరు మేమిద్దరు కలుసుకున్నాం, ఇలా మాట్లాడుకున్నాం అనుకోండి, నన్ను కరెక్ట్గా క్యాచ్ చేస్తాడు.
okay okay ఓకే
నాకు కరెక్ట్గా క్యాచ్ చేసి అది అదిని నేను ఏదో సడన్ కౌంటర్ వేసి దానికి సడన్ కౌంటర్ వేయగలను, కొన్ని నేను చెప్పకపోయినా దాన్ని నింపగలను.
okay okay okay
so ఇది కంప్లీట్ అరుణ్ మూవీని hundred percent Arun. నేను ఓన్లీ స్క్రిప్ట్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని మొత్తం యాజ్ it is ఒక ఆర్డర్ వేసి ఒక సీజ్ చేసి ఇప్పుడు చెప్పిన దాని సూర్కన్ డైలాగ్ ఇవన్నీ ఇలా ఉండాలి ఇలా ఉండాలి, నేను ఇలా ప్లాన్ చేస్తున్నా ఇలా ప్లాన్ చేస్తున్నా, వాటికన్నిటికీ ఒక రూపం ఇచ్చింది, దానికి అన్నిటికీ ఒక స్ట్రక్చర్ క్రియేట్ చేసింది మాత్రం మా డైరెక్టర్.
అవును. ఓకే అరుణ్. సో ఆయన వర్కింగ్ స్టైల్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది అంటారు.
Yeah sure Sure అంటే వర్కింగ్ స్టైల్ కన్నా స్టోరీని కరెక్ట్గా ప్రజలు చెప్పారు.
sure. ఓకే, మీరు ఏదైతే అనుకున్నారో అది అది బై కరెక్ట్గా.
మేము మా టార్గెట్ అదే, అది కరెక్ట్గా యాజ్ it ఈస్గా మనకు మేకింగ్ టెక్నికల్గా ఇవి కాదు, కరెక్ట్గా మన కథ కథ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రేక్షకులకి మనం మనం హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నాం, మనం కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినా వాళ్ళు ఎయిటీ పర్సెంట్ రిసీవ్ చేసుకుంటారు.
అవును అవును.
దీన్ని బ్యాలెన్స్ తప్పకుండా మనం చేద్దాం అని చెప్పే మ్యాటర్ చాలా బాగా చేశారు అరుణ్.
ఓకే అరుణ్ గారు.
యా.
ఓకే.
శ్రద్ధ కపూర్ లాగా అటా ఇటా తిప్పేసుకోకే, అలియా భట్టులాగా కుర్రాళ్ళనే కట్టేసుకోకే. నువ్వు చాలా సూపర్ అని పోజే కొట్టయ్యొద్దే. భూగోళమే తిరుగుతోంది సూర్యుని చుట్టూ, అబ్బాయిలే తిరుగుతారు అమ్మాయి చుట్టూ. అగ్గి పుల్ల పగ్గుమంటే రాదా నిప్పు, ఈ నేచర్నెలా మార్చగలం నువ్వే చెప్పు.
ఇలాంటి ఒక సబ్జెక్ట్ని డీల్ చేయాలి అంటే లైక్ సప్తగిరి గారు కామెడియన్గా మాకు తెలుసు, కానీ హీరోగా నా ఆలోచించాలి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును
అండ్ కొత్త డైరెక్టర్, సో ఈ కాంబినేషన్ అనేది అంత క్లిక్ అవ్వదేమో, ఎందుకు మనం డబ్బులు పెడితే లాస్ అవుతామేమో అని ఆలోచించి చాలా మంది వెనక్కి తిరిగి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటప్పుడు మీకు ఒక మంచి ప్రొడ్యూసర్ దొరికారు రవి గారు. సో తనకు కూడా ఇది ఫస్ట్ సినిమా.
అవును అవును
సో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళంటే ఏమన్నా ట్రై చేయొచ్చు, ఒక ట్రయల్ వేసుకోవచ్చు, ఆల్రెడీ మనం పక్కన పెట్టేసుకున్నాం డబ్బులు, దీంతో ఒక ట్రయల్ చేసుకోవచ్చు, ఎందుకంటే సప్తగిరి గారికి ఫేమ్ ఉంది కాబట్టి అని ఆలోచిస్తారు.
అవును అవును అవును
కానీ ఒక కొత్త ప్రొడ్యూసర్ దొరకాలి అంటే కష్టం.
అవును.
మరి ఎలా పట్టారు మీ ప్రొడ్యూసర్ని?
ఇది దీనిపైన చాలా పెద్ద స్టోరీ ఉందండి. ఫస్ట్ చెప్పాలంటే ఏంటంటే, నేను కమెడియన్గా ఉన్నప్పుడు నాకు చాలామంది నన్ను హీరోని చేయడానికి కొంతమంది నన్ను ట్రై చేశారు, నన్ను కథలు చెప్పారు, ప్రొడ్యూసర్ కూడా ఉన్నారు, చాలామంది చేద్దాం బ్రదర్ ఇలా చేద్దాం అంటే నేను అక్కడంతా విన్న మాట ఒకటే, ఒక చిన్న క్యాల్కులేషన్, బిజినెస్ క్యాల్కులేషన్ ఎవరికైనా అది ఉంటుంది.
ఓకే. ఓకే. అవును
మ్యాటర్ ఏంటంటే, సప్తగిరికి ఇప్పుడు కామెడీ చేస్తాడు, ప్రజల్లో ఇంత అంత పేరుంది, మనం ఇంత మీటర్లో పెట్టామంటే ఇంత అవుతుంది, మనం ఇంత లాభం పొందొచ్చు, ఈ మీటర్లోనే అయిపోవాలి సినిమా, ఇంతలోనే అయిపోవాలి సినిమా, మనం అలా చేస్తేనే మనం లాభం ప్రాఫిట్స్ వస్తాయి అని ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు నాకు అలా ఒక రిస్ట్రిక్షన్స్తో వచ్చే కథలు చెప్పినాను.
అవును. లాభం. ఓకే. వస్తాయి. ఓకే
ఇంతే పెడతాం, ఇంతే వస్తుంది, ఇలా వస్తే నీ పైన సేఫ్ అని వచ్చింది.
ఓకే. అంటే కమర్షియల్గా ఆలోచించి వచ్చిన వాళ్ళు.
కమర్షియల్గా ఆలోచించి వచ్చింది, అది వాళ్ళ మైండ్, దాన్ని మనం తప్పట్టు.
ఓకే ఓకే ఓకే.
బట్ ఈ ప్రాసెస్లో నాకు ఇవన్నీ ఉన్నాయి. నేను అంటే వీళ్ళు నన్ను కామెడీనే చూస్తున్నారు, కామెడీనే చూస్తున్నారు. ఈ కామెడీని చూస్తున్నప్పుడు మన హండ్రెడ్ పర్సెంట్ ఆ కామెడీయే ఈ సినిమాలో చేయాలి. మళ్ళీ ఆడ మీకు అక్కడక్కడ ఐదారు సీన్లు కనపడేది, ఇప్పుడు ఫుల్ ఏం చేయాలి, ఫుల్ ఏం చేస్తే మొనాటం వచ్చేస్తుంది, నో డౌట్, నాకు తెలుసు ఆ విషయం.
అవును, ఫుల్ లెంత్. ఓకే ఓకే.
ఆల్రెడీ నా పైన నాకే కొన్ని సీన్లు చూస్తుంటే ఇప్పుడు బిఫోర్ చేసినవి మొనాటం వచ్చేస్తుంది.
అవును.
సో మళ్ళీ చేస్తే నా లైఫ్ పోద్ది. ఈ విషయంలో పర్ఫెక్ట్గా నేను డెసిషన్ తీసుకున్నాను.
ఓకే.
సో ఇప్పుడు నా ఆలోచన తగ్గట్టు ఏ ప్రొడ్యూసర్ అయితే దొరికితే ఆ ప్రొడ్యూసర్కి నేను సినిమా చేయాలి అని ఒకటి మైండ్లో డిసైడ్ అయ్యాను.
ఓకే, ఫిక్స్ అయిపోయారు.
సో ఇప్పుడు ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు రావడం, ఇవన్నీ రావడం గాడ్ గ్రేస్, డివైన్ ప్లాన్ అనేది ఒకటి ఉంటుంది.
అవును, అంతే అంతే.
ఆ డివైన్ ప్లాన్లో భాగంగానే నేను డాక్టర్ రవికిరణ్ గారిని కలిశాను. నాకు వదిలేను మొత్తం నేను చూసుకుంటాను, నేను నేను చూసుకుంటాను, ఇంత పెట్టామంటే ఎలాగోలాగ మనం బయటపడవచ్చు, రైట్ డన్ గిరి సార్ దానికే ఉందని.
ఓకే.
సో షూటింగ్ స్టార్ట్ అయింది, బడ్జెట్ రిలీజ్ చేయడం స్టార్ట్ అయింది, షూటింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయింది, జరుగుతుంది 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 జరుగుతుంది. ఒక టెన్ డేస్ అయింది.
టెన్ డేస్ అయింది. ఆయన అసలు మా సెట్లో అప్పుడప్పుడు వచ్చేవాడు, వచ్చేవారు, చూసేవారు, అన్నీ అబ్జర్వ్ చేసుకునేవాడు.
Okay.
ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒక చిన్న స్ట్రక్చర్ వచ్చింది హ్యాబిట్ రూమ్లో.
Okay.
మనం చెప్పిన స్టోరీ అవన్నీ ఒకసారి లైన్లో చూసుకున్నాం. చూసుకున్న వెంటనే ఆయనకి విపరీతంగా నమ్మకం పెరిగింది.
Wow.
నేను ఏదైతే నాకు సప్తగిరి చెప్పానో అది నాకు స్క్రీన్ పైన కనపడుతుంది, ఆ ఎమోషన్ కనపడుతుంది, ఆ సెంటిమెంట్ కనపడుతుంది, స్టోరీ కరెక్ట్గా చెప్తున్నాను.
కనిపిస్తుంది.
సో దీన్ని ఆయన మనసులో అప్పుడు ఫిక్స్ అయిపోయాడు, దీన్ని ఇలా మనం చిన్నగా వదలకూడదు. ఏముంది మన అంటే ఇక్కడ ఏంటంటే మేమిద్దరు మాట్లాడుకున్న రోజు హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ చేస్తున్నాను, బిజినెస్ అనే విషయం మాట్లాడుకోవడం.
ఓకే.
ఇంట్లో పెడితే సేఫ్ అనుకున్నాం, ఆ సేఫ్ కూడా కాదు నాకు, అది ఆయనకి తెలుసు నాకు తెలుసు, అది కూడా సేఫ్ కాదు. బిజినెస్ పాయింట్ ఆఫ్ మాట్లాడు. నిజంగా ప్రొడ్యూసర్ దేవుడు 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 అన్న అని ఎందుకంటే నాకు ఇంతకాలం డబ్బులు ఇచ్చిన ప్రతి ప్రొడ్యూసర్ దేవుడే, ఈయన దేవదేవుడు నాకు. ఎందుకోసం అంటే హెల్త్ పరంగా యూజ్ అయ్యారు.
హెల్త్ పరంగా యూజ్ అయ్యారు.
At the same time budget విషయంలో అసలు చూసి షాక్ అయ్యాను.
ఓకే.
చూసి ఇలా కాదు, దీన్ని ఇంకా రిచ్ వాల్యూ ఇస్తాను సార్.
చేద్దాం.
అప్పుడు నేను అప్పుడు ఆ రోజు లేచాను, ఇది మీరు ఇప్పుడు అనుకున్న బడ్జెట్ నా మీద పెడితే వర్కౌట్ కాదు సార్ అన్న.
ఓకే.
కాకపోతే పోయిందే, నా కథ నచ్చింది, నా కథ నచ్చింది అంటే ఆయన ప్యాషన్.
బాగా
సప్తగిరి పైన ఈ బడ్జెట్ హండ్రెడ్ పర్సెంట్ work out కాదు, ఆయన ప్యాషన్, అది తెలుసు కూడా ప్యాషన్.
అని తెలిసి కూడా ఆయన పెట్టారు.
ఆయన పెడుతున్నాడని భయంతో నేను డ్యాన్స్ చేశాను. మీరు సాంగ్స్ చూసే ఉంటారు, నేర్చుకున్నాను. ఒరే ఈయన పెట్టేస్తున్నాడు, నా పైన పెడుతున్నాడు.
ఓకే.
నేను వెళ్ళి సార్ ఊటీలో సాంగ్స్ చేద్దాం అన్నా. ఊటీలో అందరూ వెళ్ళేదే, ఇంకెక్కడైనా ఆలోచించండి, ఇంకెక్కడ ఆలోచించమంటారు. ఇప్పుడు ఫారిన్ ఆలోచించాను. అప్పుడు అంటే నాకు మళ్ళీ సరే బ్యాంకాక్, మలేషియా మళ్ళీ పెద్ద కంట్రీస్ చెప్పాయా అన్నాడు. ఏం పెద్ద కంట్రీస్ అంటే ఒకరోజు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి జర్మనీకి వెళ్తే ఎలా ఉంటుంది అన్నాడు. అసలు మా ఆఫీస్లో అంతా షాక్, ఏం సార్ ఈ షాక్లు ఇవ్వచ్చు కానీ ఇన్ని షాక్లు ఏంటంటే, నేను జర్మనీలోకి వెళ్తే నేనేం డ్యాన్స్ చేస్తాను, కష్టపడు నేర్చుకో, ఆ బాడీ లాంగ్వేజ్ ఉంది కదా, కష్టపడు ఏదో చేయాలి. మరి నేను చేయకపోతే ఆయన నన్ను మోటివ్ చేశాడు.
ఓకే. సో మొత్తానికి జర్మనీ వెళ్ళి షూటింగ్ చేశారు.
జర్మనీ వెళ్ళాం, పోలాండ్ వెళ్ళాం, మూడు నాలుగు మూడు రెండు కంట్రీలో షూట్ చేసాం.
అబ్బో, చిన్న బడ్జెట్తో అనుకున్న సినిమా ఒక భారీ బడ్జెట్ సినిమా లాగా అయిపోయింది.
భారీ బడ్జెట్ సినిమా అయిపోయింది.
సూపర్.
ఒక్కసారి పోలీస్ డ్రెస్ వేసుకోరా, చూడాలనుంది.
ఓరు మచ్చా, ఎంట్రీ అదిరిపోయిందా?
నేను మాత్రం కానిస్టేబుల్ కొడుకుగా పుట్టాలా, ఆయన మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ కి ఫాదర్గా బతుకుతాడా? ఎంత స్వార్థం నాన్న నీది. అనస్థీసియా అంటే ఏషియాలోనే పెద్ద కంపెనీరా, ఐబిఎం పక్కన ఉంటుంది సాఫ్ట్వేర్.
ఎవడ్రా మీకు చదువు చెప్పింది?
ఓషో
ఆయనెవరు?
ఫుట్బాల్ ప్లేయర్
క్రికెట్ ప్లేయర్ మే.
అన్నా జరే అన్నమయ్య కలిపితే మా అన్న మా అన్నను పట్టుకుని బోకరంటావు నువ్వు.
అరే Bulganin, start music.
అంత పెద్ద బీరువాలో ఇంత పెద్ద గుండ్రా పెట్టాడండి. ఏంటి సార్ ఇదని అడిగానండి. జస్ట్ జోక్ అన్నాడు. I can't do this job.
వీడికి కావాల్సింది ఎడం చేయి కదరా, కుడి చేయి.
ఏదో ఒకటి వేసేయండి డాక్టర్.
రెండు ఎడం చేయి ఏం చేసుకుంటావు?
దసరా బుల్లోడు గెటప్లో ఉన్నాను కాబట్టి దంచి వదిలేశా. ఇంకొకసారి క్వార్టర్స్లో అమ్మాయిల జోలికి వచ్చావనుకో, సరైనడు గెటప్ వేసి చంపేస్తాను బాబు.
పోలీసోడు పోలీసోడు కొట్టుకుంటే పోయేది పోలీసోడు పరువే.
ఎంక్వైరీ కాదు, ఎన్కౌంటర్ చేయండి.
ఆడజాతి క్షేత్ర పాలకుణ్ణి, ఆడవాళ్లను రక్షించే the చెడ్డి మ్యాన్.
అబ్బా తమ్ముడు!
సో Sapthagiri Express కొద్ది రోజులు మా ముందుకు రాబోతుంది.
అవును.
సో రిలీజ్ డేట్ కూడా ఒకసారి మా ప్రేక్షకులు అనౌన్స్ చేస్తే వాళ్ళు చాలా రిలాక్స్డ్ గా ఉంటారు, ఎందుకంటే ఒక మంచి సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. పండగే పండగ వాళ్ళకి.
Thank you thank you. Sapthagiri Express December ఇరవై మూడు వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతుందండి. ఇన్నాళ్ళు నా కామెడీని చూసి ఎంజాయ్ చేశారు మీరు. అలాగే మిమ్మల్ని కామెడీతో కూడా నవ్విస్తాను. At the same time different variation ఉన్న సప్తని చూడడానికి రండి. మిగిలిన విశేష మిగిలిన క్యారెక్టర్స్ కూడా మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర మంచి మార్కులు పొందడానికి నేను ప్రయత్నించాను. చూద్దాం ఇరవై మూడు మీరు ఏ మార్కులు వేస్తారో, మీరు నన్ను ఎలా ఆశీర్వదిస్తారో. తప్పకుండా మీ మనసులో గెలుచుకుంటాను. Thank you
నువ్వు మామూలుడు కాదు మచ్చా, నువ్వు కానిస్టేబుల్లో పులివే.
నో, నేను సింహం.
పవర్ స్టార్ ఆల్రెడీ బ్లెస్సెస్ ఉన్నాయి మీకు.
thank you
so super duper hit అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫస్ట్ ప్రాజెక్ట్ కంటిన్యూ అవుతూ అలాగే ప్రతి ప్రాజెక్ట్ మీరు సక్సెస్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you good luck whole heartedly మనస్ఫూర్తిగా Sapthagiri Express ఎక్స్ప్రెస్ లా దూసుకుపోవాలని కోరుకుంటున్నాం. All the very best అండి.
thank you thank you thank you.
Thank you. Sapthagiri Express గురించి బోల్డ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాలు సప్తగిరి గారు చెప్పారు కదా. ఫస్ట్ టైం హీరోగా తను అడుగు పెడుతున్నారు. వావ్! మనల్ని ఇప్పటి వరకు తన కామెడీతో బాగా కడుపు బనవించిన సప్తగిరి గారు హీరోగా ఇంకా తనలోని ఎన్ని యాంగిల్స్ ని బయట పెట్టబోతున్నారో తెలుసుకోవాలి అంటే twenty third Sapthagiri Express release కాబోతుంది. థియేటర్స్కి వెళ్ళండి. ట్వంటీ థర్డ్ అందరికీ థియేటర్స్ లో పండగే with Sapthagiri Express. Thank you, love you all, bye.